అంతర్జాతీయ స్థాయిలో గ్లోబల్ సమ్మిట్ నిర్వహిస్తున్నాం. ప్రపంచవ్యాప్తంగా 150 మంది కార్పొరేట్ దిగ్గజాలు ఇందులో పాలుపంచుకుంటారు. అనేక రాష్ట్రాల సీఎంలు, దేశ, విదేశీ అతిథులు వస్తారు. తెలంగాణకు 3 లక్షల కోట్ల పెట్టుబడులు తరలివస్తాయి. ఇది తెలంగాణ రైజింగ్ గ్లోబల్ సమ్మిట్ గురించి కాంగ్రెస్ ప్రభుత్వం చేసిన ప్రచారం. దావోస్ను మించిన ప్రపంచ ఆర్థిక సదస్సుగా తెలంగాణ గ్లోబల్ సమ్మిట్ నిలుస్తుందని 3 నెలలుగా ఊదరగొట్టింది. సీఎం రేవంత్ రెడ్డి ప్రత్యేకంగా వెళ్లి ప్రధానమంత్రి నరేంద్ర మోదీతో పాటు కేంద్ర మంత్రులను, కాంగ్రెస్ అగ్రనేతలు రాహుల్ గాంధీ, మల్లికార్జున ఖర్గేను ఆహ్వానించారు. వివిధ రాష్ట్రాల సీఎంలను ఆహ్వానించేందుకు మంత్రులకు బాధ్యతలు అప్పగించారు. వారు స్వయంగా వెళ్లి 18 రాష్ట్రాల ముఖ్యమంత్రులను కలిసి గ్లోబల్ సమ్మిట్కు రావాల్సిందిగా ఆహ్వానించారు. వారంతా సమ్మిట్కు హాజరవుతారని, వారి ఆగమనం రాష్ట్ర అభివృద్ధికి దిక్సూచి అవుతుందని ముఖ్యమంత్రి కార్యాలయం ప్రకటనలు ఇచ్చింది. తీరా సోమవారం మీర్ఖాన్పేట్లో ప్రారంభమైన గ్లోబల్ సమ్మిట్ తుస్సుమనిపించింది. ముఖ్యమంత్రి చెప్పినట్టు ప్రముఖ దిగ్గజాలు ఎవరూ సదస్సులో కనిపించలేదు. కొద్దో గొప్పో పేరున్న అంతర్జాతీయ కార్పొరేట్ వ్యాపారవేత్తలు ఎవరూ అటువైపు చూడలేదు. సినీ నటుడు నాగార్జున మాత్రమే వేదిక మీద ప్రముఖంగా కనిపించారు. మొత్తంగా గ్లోబల్ సమ్మిట్ కాస్త లోకల్ సమ్మిట్గా మారిందన్న విమర్శలు వినిపిస్తున్నాయి. తమ పోటీ ఏపీతోనో బెంగళూరుతోనో కాదని, అభివృద్ధి చెందిన జపాన్, కొరియా లాంటి దేశాలతో పోటీ పడతామని సీఎం రేవంత్ రెడ్డి పదే పదే చెప్పుకొచ్చారు. ఇప్పటిదాకా ఒక ఎత్తు, గ్లోబల్ సమ్మిట్ తర్వాత మరో ఎత్తు అన్నట్టుగా బిల్డప్ ఇచ్చారు. ఈ సమ్మిట్ తర్వాత తెలంగాణ రాష్ట్రానికి పెట్టుబడులు వరద పారుతుందని ఆర్భాటం చేశారు. విజన్ డాక్యుమెంట్ 2047 ద్వారా తెలంగాణను శక్తివంతమైన రాష్ట్రంగా మలుస్తామని ప్రకటనలు ఇచ్చారు. ఇందులో క్వాంటమ్ కంప్యూటర్స్, ఏఐసిటీ రూపకల్పన, వివిధ రంగాల మైక్రో డాటా నిల్వ చేసుకునేలా సొంతంగా క్లౌడ్ మేనేజ్మెంట్ వ్యవస్థ ఏర్పాటు, విదేశాల్లోని మేధో సంపత్తిని పరిశోధనల కోసం ఆహ్వానించడం, వారికి ప్రత్యేక ప్రోత్సాహకాలు ప్రకటించడం, ఉద్యోగాలు ఇచ్చే పరిశ్రమలే కాదు, ఉద్యోగాలు సృష్టించే మానవ వనరులకే పెద్దపీట అని విజన్ డాక్యుమెంట్లో ప్రభుత్వం పేర్కొంది. ఇందులో భాగంగా 9 రంగాలపై సర్కార్ ప్రత్యేకంగా దృష్టి సారించింది. వాటిని ఆచరణలోకి తీసుకొచ్చేలా విస్తృత కార్యాచరణ రూపొందించుకుంది. స్వచ్ఛ ఇంధనం, స్మార్ట్ రవాణా, పారిశ్రామిక కర్బన ఉద్గారాలను తగ్గించడం, వ్యవసాయంలో మార్పులు, అడవుల పెంపు, పట్టణ మౌలిక వసతుల్లో మార్పు, ఇలా 9 అంశాల్లో తన విధానాలను ప్రపంచం ముందు పెట్టింది. గ్లోబల్ సమ్మిట్ కార్యక్రమంలో తొలి రోజు ఏ ఒక్క రంగానికి చెందిన ప్రముఖులు కూడా కనిపించలేదు. 44 దేశాల నుంచి ప్రముఖ కంపెనీల నుంచి 3000 మంది ప్రతినిధులు హాజరవుతారని చెప్పుకొచ్చారు. చివరికి స్థానికంగా తెలుగు సినీ పరిశ్రమ నుంచి నటుడు నాగార్జున, కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి, కర్ణాటక ఉప ముఖ్యమంత్రి డీకే శివకుమార్, తెలంగాణ IT పరిశ్రమల శాఖ మంత్రి Duddilla Sridhar Babu, Apollo hospital executive chairperson Shobha Kamineni, Nobel శాంతి బహుమతి గ్రహీత Kailash Satyarthi, Adani ports and SEZ management director Karan Adani రాగా విదేశాల నుంచి Trump media and technology group CEO Eric Swedin హాజరయ్యారు. అయినా తొలి రోజు 2 లక్షల కోట్ల ఎంఓయూలు కుదుర్చుకున్నట్లు పత్రికా ప్రకటనలు విడుదల చేశారు. అందులో అన్ని చిన్న చితక స్థానిక కంపెనీలతో పాటు ఊరు పేరు లేని సూట్ కేస్ కంపెనీలతో ఒప్పందాలు జరిగినట్టు ఆరోపణలు వినిపిస్తున్నాయి. గ్లోబల్ సమ్మిట్ కు కర్ణాటక రాష్ట్రం నుంచి డీకే శివకుమార్ మాత్రమే హాజరయ్యారు. ఏఐసీసీ నుంచి నేతలు ఎవరూ హాజరు కాలేదు. కనీసం కాంగ్రెస్ పార్టీ ఎంపీలు గానీ, ఇండియా కూటమి నేతలు గానీ రాకపోవడం గమనార్హం. పార్లమెంట్లో వందేమాతరం, ఎస్ఐఆర్ తదితర అంశాల మీద చర్చ ఉన్న నేపథ్యంలో కాంగ్రెస్ నేతలు రాలేకపోయారని చెప్తున్నారు. అయితే ఇదే సమయంలో కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి సమ్మిట్లో పాల్గొనడం గమనార్హం. 2 రోజుల నుంచి డిప్యూటీ స్పీకర్ భట్టి విక్రమార్క, మంత్రి దుద్దిళ్ల శ్రీధర్ బాబు స్వరం మార్చారు. సాధారణంగా ఎవరైనా ఇలాంటి సదస్సు జరుగుతోందంటే అది పెట్టుబడులను ఆకర్షించేందుకు అని భావిస్తారు. కానీ అసలు ఈ సదస్సు పెట్టుబడుల కోసం కాదు అని శ్రీధర్ బాబు ప్రకటించారు. ఈ సమ్మిట్ తెలంగాణ 2047 విజన్ డాక్యుమెంట్ను రిలీజ్ చేయడానికే అని చెప్పారు. ఎవరైనా పెట్టుబడులు పెట్టేందుకు గానీ, ఎంఓయూలు కుదుర్చుకోవడానికి గానీ ఆసక్తి చూపిస్తే ఆహ్వానం పలుకుతామని మంత్రి అన్నారు. పెట్టుబడుల కోసం కాకపోతే ఇంత హంగామా, హడావిడి దేనికని, విజన్ డాక్యుమెంట్ రిలీజ్ చేయడానికి వీవీఐపీలు, వీఐపీలు కావాలా అంటూ తెలంగాణ ప్రజలు ప్రశ్నిస్తున్నారు. గ్లోబల్ సమ్మిట్కు ఆశించిన స్పందన లేకపోవడంతో పరిస్థితిని ముందే ఊహించి ఇలా స్వరం మార్చారని విమర్శిస్తున్నారు.